హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ మాకు కార్తీక మాసం చాలా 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 లాంగ్ టైం తర్వాత ఫిష్ డే అయితే వచ్చేసింది. మేము ఫిష్ తీసుకుందాం, ఎలాగైనా ఈరోజు ఫిష్ తిందామని ఫిక్స్ అయిపోయినాం. అందుకే ఫిష్ మార్కెట్కి వచ్చేసాం. ఫిష్ మార్కెట్కి వచ్చేసి ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయంటే నేను ఎప్పుడు నా లైఫ్లో ఇంత లైవ్ ఫిషెస్ ఎప్పుడు ఇన్ని టైప్స్ ఫిషెస్ చూడలేదు. షార్క్ ఫిషెస్ ఉన్నాయి, అపోలో ఫిషెస్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ టైప్స్. నాకు అసలు వాటి పేర్లు కూడా నాకు తెలియదు. క్రాబ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ క్రాబ్స్ అయితే లైవ్లోనే బతికే ఉన్నాయి అవి. వాటి కాళ్ళు కూడా కట్టేశారు ఇక్కడ. మీరు చూడండి ఒకసారి, వాటిని చేత్తో కదిలిస్తే కదులుతున్నాయి. మేమైతే ఫైనల్గా షార్క్ ఫిష్ అయితే తీసుకున్నాము. ఇన్ని types of fishes first time try చేస్తున్నాం. ఈ షార్క్ ఫిష్ ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి ఇది తీసుకుంటున్నాం. వీళ్ళు ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. వీళ్ళు క్లీనింగ్కి కూడా మళ్ళీ అమౌంట్ తీసుకున్నారు సపరేట్గా. షార్క్ ఫిష్ అంటే ఎంతో పెద్దగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాను, కానీ చాలా చిన్నగా ఉన్నాయి షార్క్ ఫిషెస్. వాళ్ళు క్లీన్ చేసినా కూడా మనం ఫైనల్గా ఎలాగోలా క్లీన్ చేసుకోవాలి కాబట్టి, మనం వాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు కాబట్టి మనం ఇంటికి వచ్చి మళ్ళీ నీట్గా వాష్ చేసుకుంటున్నాం. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక ఇసుక ఉండిపోతుంది అందులో, అందుకని మనం నీట్గా వాష్ చేయాలి. మనం ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్టీమర్లో స్టీమ్ చేసుకోవాలి. స్టీమర్లో పెట్టుకోవాలి. మా ఇంట్లో కొంచెం చిన్న స్టీమర్ ఉంది. Okay, no worries. మా అమ్మ నీట్గా అరేంజ్ చేస్తుంది. ఇందులో ముక్కలు కూడా ఇందులో పట్టదేమో అనుకున్నా, కానీ పట్టాయి ఫైనల్గా. నీట్గా అరేంజ్ చేస్తుంది. ఈ స్టీమర్లో అంటే వాటర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు, కానీ వాటర్లో బాయిల్ చేస్తే అందులో ఉన్న మినరల్స్ అన్నీ పోతాయి. అందుకే సో స్టీమ్ చేసుకుంటున్నాం. జస్ట్ స్టీమ్ చేసుకొని ఒక 10 to 15 minutes steam చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఇలా వస్తాయి. పైన ఊరికే ఆ స్కిన్ అంతా పైన సపరేట్ అయిపోతుంది. మనం చేత్తో ఇలా అనగానే ఊరికే స్కిన్ అంతా వచ్చేస్తుంది. కానీ ఆ స్కిన్ వెనకాల చాలా అంటే చాలా ఇసుక ఉండిపోయింది. మళ్ళీ మనం నీట్గా వాష్ చేసుకోవాలి దాన్ని. అందుకే జాగ్రత్తగా తీస్తుంది అమ్మ పైన స్కిన్. ఆ స్కిన్ మొత్తం సపరేట్ చేసిన తరువాత మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ నీట్గా వాష్ చేసుకోవాలి. లేదంటే అలా ఇసుక ఇసుకగా ఉంటుంది కర్రీ అంతా. మళ్ళీ నీట్గా 1 or 2 times wash చేసుకొని బాగా మళ్ళీ ప్లేట్లో పెట్టుకొని దాన్ని అంతా మ్యాష్ చేసుకోవాలి ఇలాగా.
చేత్తోనే మ్యాష్ చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా అయిపోతుంది పీసెస్గా. ఇది ముళ్ళు అనుకుంటాం కానీ చాలా బాయిల్ చేసిన తర్వాత చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మనం నమిలేయచ్చు కూడా, అంత ఈజీగా ఉన్నాయి. బాగా కలుపుకోవాలి ఫస్ట్ వీటిని. వాటిని మ్యారినేట్ చేసుకోవాలి ఫస్ట్ మనము. అందులో కొంచెం అల్లం చిన్నుల్లి పేస్ట్, సాల్ట్, తగినంత సాల్ట్, పసుపు, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకి బాగా పట్టాలి. ఆ ముళ్ళు మనం తినేయొచ్చు, ఏం కాదు. ఇది సేమ్ మ్యాష్ చేసి తర్వాత ఈ కర్రీ సేమ్ ఎగ్ పొరుట్లా ఉంటుంది అని చెప్తున్నారు. ట్రై చేసాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అంతా బ్రౌనిష్ కలర్లో వచ్చేసే వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్. ఆ తర్వాత మనం మసాలా వేసేసుకోవాలి. మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు దాన్ని మళ్ళీ కలుపుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను తర్వాత ఏం చేశానంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు వీటన్నిటిని కలిపి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేశాను. అంటే గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్నది వేరేలా ఉంటుంది, బయట షాప్స్లో అమ్మేది వేరేలా ఉంటుంది. అందుకే ఇంట్లో గరం మసాలా తయారు చేసుకున్న స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఆ గరం మసాలా. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని వేసేసుకోవాలి. అలా బాగా కలిపేసుకొని మనం ఆల్రెడీ ఇందులో సాల్ట్, చిల్లీ పౌడర్ అన్నీ వేసాం కాబట్టి ఇంకా స్పైసీనెస్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ముక్కలకి పట్టింది అయితేనే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఉంటే కర్రీ మాత్రం ఇది సేమ్ చూడ్డానికి ఎగ్ పొరుట్లానే ఉంది కదా, ఎగ్ ఫ్రై లాగా, కానీ టేస్ట్ కూడా అలానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసాము.
చేసేసి ఒక 5 మినిట్స్ ఒక మీడియం ఫ్లేమ్లో అలాగా, ఇది గరం మసాలా, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. టేస్ట్ చేశాను, ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని సొరచేప పిడుపు అంటారు, లేదంటే సొరచేప పిట్టు అంటారు. ఒకసారి ట్రై.